మహానటి సావిత్రిపై ఆమె కూతురు విజయ చాముండేశ్వరి సావిత్రి క్లాసిక్స్ పేరుతో ఓ బుక్ వేయించారు. సంజయ్ కిషోర్ రూపొందించిన ఈ పుస్తకాన్ని ముఖ్య అతిథులుగా కొంతసేపటి క్రితం చిరంజీవి దంపతులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా మురళీమోహన్, బ్రహ్మానందం, తనికెళ్ల భరణి తదితరులు హాజరయ్యారు. ఈ వేదికపై విజయ్ చాముండేశ్వరిని సురేఖ ఇంటర్వ్యూ చేయడం విశేషం. చిరంజీవి గారి చేతుల మీదుగానే ఈ పుస్తకాన్ని ఎందుకు ఆవిష్కరించాలనుకున్నారు అంటూ సురేఖ అడిగిన ప్రశ్నకి విజయ్ చాముండేశ్వరి స్పందిస్తూ, అమ్మ ఎందుకు మహానటి అయింది, ఆమెను ఆ స్థాయికి తీసుకెళ్లిన సినిమాలు, పాత్రలను గురించి ఓ బుక్ వేయాలనుకున్నాను. సినిమాలు ఫో సినిమాల ఫోటోలు, ఆ సినిమా గురించి సమాచారం బుక్లో ఉంటే బాగుంటుందని అలాగే డిజైన్ చేయించాం. ఈ బుక్ను చిరంజీవి గారి చేతుల మీదుగా ఆవిష్కరింపచేయాలని అనుకున్నామని అన్నారు. ఒకసారి నేను చిరంజీవి గారి ఇంటికి వెళ్ళినప్పుడు కాలు నొప్పిగా ఉన్నప్పటికీ ఆయన మేడ దిగి వచ్చారు. తాను ఉదయాన్నే నిద్ర లేవగానే సావిత్రి గారి ఫోటోను చూస్తానని చిరంజీవి గారు చెప్పారు. నేను నమ్ముతానో లేదోనని బెడ్రూమ్కి వెళ్ళి అమ్మ ఫోటో తీసుకొచ్చి చూపించారు. అమ్మపై అంత అభిమానమున్న చిరంజీవి గారితోనే ఈ బుక్ను ఆవిష్కరించడం జరిగింది అని ఆమె చెప్పారు.